పెద్దవంగర మండలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ Venukadasula Lakshmi Ramachandraiah Sharma only photos ZPTC Sriram Jyotirmayi Sudheer Babu ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MRO Mahender, SI Pillalaraju, panchayat secretary A Venkanna, APM Ramanachari, anganwadi ఉపాధ్యాయునులు, ఆశా వర్కర్లు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు. చిట్యాల గ్రామంలో సర్పంచ్ రావుల శ్రీనివాసరెడ్డి, ఎంపీపీ ఏదురు రాజేశ్వరి ఐలయ్య ప్రారంభించారు. ఎంపీపీ మాట్లాడుతూ పేద ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని వీధి వీధికి తెలియజేశారు. చిన్నవంగల్లో sarpanch, MPTC, MPDO, panchayat secretary, RI Lashkar, ward మెంబర్లు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పైసలు.
జాతర సిడే రథోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవానికి భక్తులందరికీ సౌకర్యాలు కల్పించడం జరిగింది. మరియు లైటింగ్, దేవునికి లైటింగ్ కూడా చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ నైవేద్యాల కొరకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. రథోత్సవం ఘనంగా నిర్వహించబడింది.
ఘనంగా నిర్వహించబడింది.
దీనికి భక్తులందరి సహకారం కూడా.
ఘనంగా జరిగింది. భక్తులు అధిక అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రథోత్సవం బాగా ఘనంగా జరిగింది.
ఆదివారం రోజు రథం, శిల రథం వస్తుంది. సోమవారం నాడు జాతర రథోత్సవం జరుగుతుంది. మంగళవారం నాడు నైవేద్యాలు, నైటుకు నాగవెల్లి జరిపి అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి యొక్క కార్యక్రమం.
సార్, మాకు సౌకర్యం మల్లన్న దేవుడి వల్ల పంటలు మంచిగా దేవుడి దయ వల్ల పంటలు పండుతాయి.
గట్టిగా.
భక్తులు మంచిగా చాలా మంచిగా వస్తారు. మాకు అందరికి అలా సౌకర్యం చేస్తాము. అంతా చాలా మంచిగా ఉన్నది. పోలీసులు కానీ ఎవరు కానీ ఎమ్మెల్యే కానీ అందరూ మంచిగా పనులు చేస్తారు. అందరూ కలిసి కట్టుగా చేసుకుంటాము. దేవుడి దయ వల్ల మంచి గుట్ట మీద పనులు ఎంత నీట్గా చేయాలో అంత నీట్గా చేస్తాం సార్. మాకు దేవుడు మల్లన్న దేవుడు అన్నం ఇస్తున్నాడు. అంత దేవుడి దయ వల్ల అంత మంచిగా జరుగుతున్నది విలేజ్లో కూడా సార్. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి.
నెరవేరుతున్నాయి.
చాలా మంచిగా జరుగుతున్నది.
అందుకనే అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు పబ్లిక్. వాళ్ళకు కూడా దేవుడి దయ వల్ల మేము కూడా గ్రామాభివృద్ధి కమిటీ సౌకర్యంతో మంచిగా పనులు చేయగలుగుతున్నాం సార్. వాళ్ళకి ఎంత పని కావాలంటే అంత వాటర్ కానీ కరెంటు కానీ మంచిగా శుభ్రం చేసుడు కానీ. మేము 20 మంది సార్.